పద్మ, ఏం చేస్తున్నావే?
ఓ ఇదొకటి ఉంది ఏంటి? బాగానే వేస్తున్నావు అసలు.
ఆ,
పో పోయి పని చేసుకో.
ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది, వెళ్ళాలనిపించట్లేదు ఇక్కడ నుంచి.
ఏందిరా ఏమైంది ఇవాళ నీకు? నాటకాలు ఆడుతున్నావేంది?
నువ్వు ఏదో చేస్తున్నావు, ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించట్లేదు నాకు.
ఏ ఆపు, పో పైగా నుంచి పని చేసుకుని నన్ను.
పిల్లలు పోయిరా స్కూల్కి?
పోయిండ్రు కదా, పోయిండ్రు కదా, అవసరంలా నేను చేసుకుంటా, పో నువ్వు పో.
ఆ? నేనేం చే నన్ను ఏమైనా సాయం చేయమంటావా? ఏ పర్లేదు, మొమాట పడకు.
ఏ పో, ఏం చేస్తావు?
పద్మ, నువ్వు ఎంత చెప్పినా కానీ వెళ్ళాలనిపించట్లేదే.
ఓవర్ చేయి, పో పోయి పని చేసుకో పో.
ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ.
ఏం లేదు,
ఆ? చూడనా నేను ఒకసారి?
అవసరం లేదు, వాడుకో. ఏందయ్యా ఏమైంది నీకు ఇవాళ? ఏంది నేను పని చేసుకున్నావా? పో వాడుకో, పని పడలేదండి నీకు. పని పోకుండా ఇంట్లోకి వచ్చి నాటకాలు ఆడుతున్నావు.
నువ్వు ఏమో అంటున్నావే పద్మ, నాకు అర్థం అర్థం కావట్లేదు.
సెవెంటీ నా కొడక పని చేసుకొని రా, నాటకాలు అడుగు పో అని చెప్తున్నా. నీకు నీ అసలు
ఏందయ్యా
పిల్లలు పడుకున్నారా?
పడుకున్నారు కానీ గోలేంది? మూసుకుని పడుకో పడుకో, మూసుకుని పడుకో.
ఏం కాలేదమ్మా, పడుకో.
ఏమైంది డాడీ?
పండుకో పండుకో, నువ్వు పండుకో. సుఖం లేకుండా పోయింది జీవితం. ఇది లేదు లేదు, ఇది రాదు, అది పోదు.
మమ్మీ వాటర్ కావాలి.
ఏందే నువ్వు? ఇదిగో ఇదిగో పిల్లకి వాటర్ అంట, మంచినీళ్ళు మంచినీళ్ళు అంటే లేచి తెచ్చుకొచ్చి మంచినీళ్ళు పిల్లకి.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్. అబ్బా, ఇది సుఖంగా వండుకొని ఎదురైతే బా, మధ్యలో ఈ పిల్ల పిశాసాలు. అబ్బా. అయ్యో, పండుకో బేట, పండుకో పండుగ. ఇది సంపుతుంది కదరా నన్ను. అబ్బా. ఉమ్. పండుగ. నిద్రపోరు ఏం పోరు పిల్లలు. ఇది రాదు, అది పోదు.
ఏందే ఇక నువ్వు పడుకోనివ్వా? ఇగో ఏమయ్యో లే, ఇగో పిల్లని టాయిలెట్ కంట తీసిపో, లే పైకి లే,
ఆ, ఆ. ఏంది రాత్రి
పిల్లని బాత్రూమ్ కంట తీసిపో.
నీళ్ళు నేనే ఇచ్చి ఉచ్చకు నేనే తీసుకపోతే నువ్వేం చేస్తావే?
అరే నాకు నిద్ర వస్తుంది, అయ్యో పిల్లని తీసిపో.
ఛీ, బతుకు పాడుగా. నడు. అబ్బా, పద్ద ఆక లేపకమాట. నువ్వు పండుకో, గమ్మున పడుకో. ఇదొకటి దీంతోటే వస్తున్నంటే మధ్యలో నీతోటేంది? పడుకొని ఇలా పొద్దాక పని చేసినాని పడుకోలే. పిల్లలకు నా వాడెత్తున్నాను. ఛీ, ఏం జీవితం రా ఇది.
అర్ధరాత్రి గోల.
నిద్ర వచ్చి రావట్లేదు, ఇదేమో రావట్లేదు. తీరా. అబ్బా.
ఏంది ఎన్ని గోలేంది?
పడుకోరా పిల్లలు, రావే.
పడుకుని పిల్లల్ని ఏంటి గోల? పడుకుని.
పడుకో.
ఆపే.
లే, మూసుకుని పడుకో పడుకో.
ఈడ దొరికినావు నాకు.
ఎదురా వెయ్యలేదు. పడుకో నువ్వు. అర్ధరాత్రి పిల్లలు ఉంటే ఏంటి నీ గోలేంటి? పడుకో పడుకో పడుకో
చంపేస్తావా నన్ను?
పడుకో పడుకో, చచ్చిపోతావు లేపావంటే. గతరాత్రి ఒక రెండు పిల్లలు పడుకో నువ్వు.
ఇది దీనికి అర్థమే సావట్లేదు ఇది దీనికి నా బాధ.
మూసుకుని పడుకో, చంపేస్తాను చెబుతే నాకు. పడుకోండి పడుకోని. అసలు నీకు ఒక్కసారి లేపావు అనుకో, చంపి బొంద పెడతా.
దండం పెడతాను.
ఏందిరయ్యా, ఏంది బాధ? ఎక్కడికి వచ్చేది ఎక్కడికి వచ్చేది? పడుకొని పిల్లల్ని పడుకోనివ్వు, నిన్ను పడుకోనివ్వు. పని పాటలేదు నీకు, ఇంకెప్పుడు అదే బాధ తెలుసా? పడుకోనివ్వు అర్ధరాత్రి పిల్లల్ని.
అవే.
అటు పడుకోకుండా మీరు పడుకోండి అమ్మ, ఏం లేదు పడుకోండి. పిల్లల్ని పడుకోని వరు నువ్వు కొత్త కొత్త లేచాడు సబ్బు బంద్ పెడుతుంది. పడుకుంటే పడుకో, లేదా బయట దిగి. ఒక్కోసారి లేపావనుకో చంపదొక్కుతా.
ఏడ దొరికినవేనో నాకు. ఇది సుఖమైన జీవితం పాడు. ఏ.